ప్రతి సంవత్సరము వినాయక చవితి మన అంద మన భక్తాదులందరూ కలిసి బాగా సంబరంగా చేసుకుంటున్నాము. ఇరవై సంవత్సరాల నుంచి ఈ వినాయకుని అం- అందరూ కలిసి బాగా పెద్దలు చిన్నలు అందరూ కలిసి భక్తి పారవశ్యంతో చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇట్లే వినాయక చవితి శుభగడియల్లో చేయాలని కోరుతున్నాము. విజయదశమి అనగా దసరా, వినాయక చవితి వచ్చి ఆ, దశమి పోయే తలకల వినాయక చవితి చేయవలెను. ప్రతి సంవత్సరము ఇట్లే ఈ వేడుకలు అందరూ పెద్దలు చిన్నలు అందరూ కలిసి చేయాల్సిందిగా కోరుతున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ ఇలాగే ఎన్నో వేడుకలు చేసుకొని మన విజయ గణపతిని విజయవంతంగా, అలాగే మన పట్టణంలో కూడా ఎక్కడైనా కానీ బాగా మన వినాయక చవితి చేసుకొని మన భక్తాదులు ప్రతి సంవత్సరము ఆయు ఆరోగ్యాలు ఇస్తూ ఆయన సంపూర్ణంగా పంటలు పండాలని, అందరికీ ఆయు ఆరోగ్యాలని, అందరూ కలిసికట్టుగా పని చేయాలని, ఇదే మాదిరిగా విజయ గణపతిని ఆస్వాదిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి, గణపకి. ఎవడే బాగుండాలని చెప్పు.
ఈ మహబూబ్ మహబూబ్ నగర్ కాలనీలో ఉన్నటువంటి కాలువగడ్డ మీద ఉన్నటువంటి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ఇదే విధంగా వినాయక చవితి పండుగ జరుపుకోవాలని భక్తాదులందరికీ మనవి. అందరు కలిసి అందరు కలిసికట్టుగా అందరి ఆ వినాయక వినాయకుని అందరూ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ బోలో గణపతి మహారాజ్ కి జై, బోలో గణపతి మహారాజ్ కి, బోలో గణపతి మహారాజ్ కి.
మన పె- గణపతి నిర్వహిస్తున్న మన పెద్దలకి, మన కేడీ సభ్యులకి, మన అన్నదమ్ములకి అందరికీ నమస్కారము. మనము విజయ గణపతి ప్రతి ప్రతి సంవత్సరం చేస్తుండగా ప్రతి ఒక్కటి మనం చేసే పని విజయ కావాల్సిందిగా కోరుతున్నాము. మన కేడీ యూత్ ఏ పని చేసినా ఏం చేసినా విజయ విజయం కలగాలని కోరుకుంటూ ధన్యవాదం. ప్రతి విజయం వెనక గణపతి ఉంటాడు. మనం పని స్టార్ట్ చేయాలంతే, గణపతి ఉంటాడు వెనకలంతే. మనం చేసుకుంటూ పోతే మనకి ఏ ఆటంకాలు రావు, రావు కూడా. వచ్చినా గానీ అవి మనం చేసుకుంటూ పోయే కొద్దీ దాంట్లోనే పోతాయి. మనం ఏదో పెద్దగా సమస్య అట్లా ఇట్లా అనుకుంటే ఏంది లేదా, వెనక దేవుడు ఉంటాడు, మనం ముందు పోతా ఉంటాము, జరిగిపోతాయి. మనం ఇంకా ఫ్యూచర్ లో గణపతి పండుగ సంవత్సరం సంవత్సరంగా ఘనంగా చేస్తామని అనుకుంటున్నాను. దేవుని ఆశీస్సులతో ధన్యవాదాలు. జై మహారాజ్ కి.